మాదిగ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్ గా ఉండవల్లి శ్రీదేవి ప్రమాణ స్వీకారాన్ని చేశారు. మాదిగ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్ గా ఉండవల్లి శ్రీదేవి ప్రమాణ స్వీకారం చేశారు. జనసంద్రం నడుమ కోలాహలంగా ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని చేపట్టారు. ఇంటి నుండి ర్యాలీగా బయలుదేరి మార్గమధ్యంలో భారీ జన సందోహం మధ్య డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మరియు భారత మాజీ ఉప ప్రధాని బాబు జగజ్జీవన్ రావు విగ్రహాలకు పూలమాలలతో అలంకరించి నివాళులు అర్పించారు. అనంతరం కార్యాలయంలో పూజా కార్యక్రమాన్ని నిర్వహించి ప్రమాణ స్వీకారం చేశారు. విచ్చేసిన ప్రముఖులు మరియు కూటమి కార్యకర్తలు, ఇతర తన సామాజిక వర్గ నాయకుల నుండి శుభాకాంక్షలు అందుకొని కోలాహలంగా గడిపారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ గత ప్రభుత్వ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల పదవీ కాలంలో ఎస్సీ సబ్ప్లాన్ నిధులను, వివిధ పథకాలను, నవరత్నాల పేరుతో ఎస్సీలకు రావాల్సిన పథకాలను పూర్తిగా ఎత్తివేసి వారిని ఆర్థికంగా ఎదుగుదల లేకుండా చేశారని, ప్రస్తుతం ఏర్పడిన కూటమి ప్రభుత్వం పూర్తి సహాయ సహకారాలు అందించి సబ్ప్లాన్ నిధులు సక్రమంగా ఆయా వర్గాలకు చేరేలా నాపై నమ్మకం ఉంచి మాదిగ కార్పొరేషన్ చైర్మన్ పదవి అనే పెద్ద బాధ్యతలను నా భుజ స్కంధాలపై ఉంచి అట్టడుగు జీవిస్తున్న నా జాతి బిడ్డలకు ఆర్థిక భరోసా కల్పించేలా ముందు ముందు రాబోవు రోజులలో ప్రతి గ్రామాన్ని సందర్శించి న్యాయం చేస్తానని ఈ సందర్భంగా తెలిపారు.
ఈరోజు Madiga welfare cooperative society finance corporation చైర్పర్సన్గా నన్ను నియమించిన మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, మా యువగళం అధినేత డైరెక్టర్ లోకేష్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అదే మాదిరిగా పవన్ కళ్యాణ్ గారికి, కూటమి అధినేత జగన్మోహన్ గారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇక్కడికి వచ్చిన భారీ ఎత్తున తరలివచ్చిన కూటమి నేతలు, ముఖ్యంగా టీడీపీ కార్యకర్తలు, నాయకులు అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మరి ఇక్కడ మాదిగ కార్పొరేషన్ బిల్డింగ్ లో స్వేరింగ్ సెరమనీ చేయడం జరిగింది. ఎగ్జాక్ట్లీ 1:12 గంటలు. అయితే ఈ బాధ్యత అనేది నాకు ఇంకా ప్రతి క్రమంగా నేను భావిస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు నా మీద పెట్టిన ఈ యొక్క నమ్మకాన్ని వమ్ము చేయనని నేను మనసావాచా కర్మణ చేస్తున్నారు. నా ఎస్సీ, నా బీసీ, నా మైనారిటీ అంటూ జగన్మోహన్ రెడ్డి గారు దళితుల్ని మోసం చేశాడు. అంతేకాకుండా ఎప్పుడు వీళ్ళ అణగదొక్కాలి, నా ఎస్సీ నా బీసీ అనుకుంటూ వీళ్ళని ఎలా విడదీయాలి అనే కార్యక్రమం పెట్టుకున్నారు తప్పితే ఎప్పుడు కూడా దళితులకి అండగా ఉన్నది లేదు. ఎందుకంటే గత 5 సంవత్సరాలు మీరు పరిశీలించినట్లయితే కార్పొరేషన్స్ మాదిగా మాలా రెల్లి అని పెట్టారు, కానీ వాళ్ళకి శాలరీస్ కూడా ఇవ్వలేదు. అంటే వాళ్ళ ప్రభుత్వ సలహాదారులకు ఇచ్చిన జీతాలను కూడా సగం ఇచ్చిన దాఖలు లేదు. ఇక్కడ 6 నెలల నుంచి ఇక్కడ మూసింది ఈ కార్పొరేషన్. ఈరోజు 27 కులాలు, మరి ముఖ్యంగా మాదిగలు కష్టపడి జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించారు. మరి ఈరోజు కార్పొరేషన్ నిధులైతేనేంటి, మనకి రావాల్సిన ప్రతి ఒక్క స్వాతంత్ర ఫలాలు అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్తారు, ఎస్సీలు బాగా ఉండాలంటే బాగా చదువుకోవాలి, వాళ్ళకి అన్ని సౌకర్యాలు దళితవాడల్లో లభించాలని ఆయన ముందే ఊహించి రాజ్యాంగంలో రచించారు. కానీ దళిత రాజ్యాంగ ఫలాల్ని లాక్కున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. కానీ ఈరోజు ఆ దళితుల యొక్క అందించే రాజకీయ ఫలాలు నేను ఈరోజు ఒక దళిత ఎమ్మెల్యేగా నేను గత 5 సంవత్సరాల్లో ఉన్నాను, కార్పొరేట్ చైర్మన్ గా. అది కూడా ఎక్కడైతే నాకు అవమానం జరిగిందో అమరావతి ప్లేస్ లోనే ఈ రోజు మరి నేను ప్రమాణ స్వీకారం చేస్తున్నానంటే అదంతా కూడా నారా చంద్రబాబు నాయుడు గారు, మా ముఖ్యమంత్రి గారు నారా లోకేష్ గారి యొక్క గొప్పదనమని దళితులకి పెద్దపీట వేసి ఈ రోజు నామినేట్ పదవి ఇచ్చి ఒక చైర్మన్ గా దళితులకి అండగా ఉండమని నన్ను పంపించినందుకు మరి ముఖ్యంగా I really give salute for them, I take my bow sir. And ఈ రోజు మరి దళితులందరూ కూడా మీరు పార్టీలకి మతాలకి అతీతంగా అందరూ చదువుకొని మరి బాగా ఉన్నత స్థాయిలో ఉండాలి. ఎందుకంటే చదివే మనకి ఉన్నత పదవుల్లో ఇలా నిలబెడుతుంది కనుక మీరందరూ కూడా కష్టపడి ఎప్పుడు కూడా తెలుగుదేశంకి అండగా ఉండి కూటమి ప్రభుత్వంకి మరి అండా దండ చేతుగా ఉందామని ఈ రోజు మరి ప్రమాణ స్వీకారంకి వచ్చిన ప్రతి ఒక్కరికి, ఎస్పెషల్లీ మా డైరెక్టర్స్ కి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై లోకేష్. రద్దు చేశారు. నేను ఈ రోజు అడుగుతున్నా, దళిత ద్రోహి ఎవరు, దళితుని ఆపద్బాంధవులుగా చూసుకున్నది ఎవరు అంటే మీకు సమాధానం చక్కని తెలుస్తుంది. ఎందుకంటే ఇన్నోవా కార్లు అయితేనేంటి, బెస్ట్ అవైలబుల్ స్కూల్స్, అంతేకాకుండా భూమి కొనుగోలు పథకం, 4 లక్షల పైన మందికి యువతకి ఉపాధి, మరి 7 మెగా డిఎస్సీలు, ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారి హయాంలో దగ్గర దగ్గరగా 33,000 కోట్ల పైన కూడా దళితులకి ఆయన న్యాయం చేయడం జరిగింది. అదే లోకేష్ గారు చూస్తే 5,678 కిలోమీటర్లు దూరంలో సిమెంట్ రోడ్లు దళిత కాలనీలు వేశారు. చంద్రబాబు నాయుడు గారి హయాంలో అయితే 36,000 టాయిలెట్స్ కట్టారు. అందులో మరి ముఖ్యంగా దళిత వాడలోనే ఎక్కువ ఉంది. మరి గత ప్రభుత్వం మీరు చూస్తే ఇవన్నీ 125 పథకాల పైన అన్ని కూడా బంద్. అంటే ఈ రోజు దళిత ద్రోహి జగన్మోహన్ రెడ్డి అని ప్రజలు గట్టిగా నమ్మి మరి ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఇంటికి పంపించారో మీరందరూ చూశారు. అంటే దళితులకి మరి పట్టం కట్టి.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.